బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని సెయింట్ మేరీస్ కళాశాలలో నెల్లూరు జిల్లా బాక్సింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల పన్నెండు, పదమూడు తేదీల్లో వైజాగ్లో జరిగే రాష్ట్ర స్థాయి బాక్సింగ్ పోటీలకు ఎంపిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇరవై రెండు మంది బాలబాలికలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బుచ్చినగర వైస్ చైర్మన్ పఠాన్ నస్రీన్, టీడీపీ నేత మహబూబ్ బాషా, కరెస్పాండెంట్ సాగర్ పాల్గొని పోటీలను ప్రారంభించారు. ఈ మేరకు వారు ఎంపికైన విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ జనరల్ సెక్రటరీ కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఈ పోటీలకు పన్నెండు మందిని ఎంపిక చేయడం జరిగిందన్నారు. విద్యార్థుల్లో బాక్సింగ్ పై నైపుణ్యతను పెంపొందించడానికి సీనియర్ ప్లేయర్లైన కోచ్ ఫాజిల్, అజయ్ కృషి చేస్తున్నారని అన్నారు. వారి సహకారంతోనే నెల్లూరులో జరగాల్సిన ఎంపిక పోటీల్లో బుచ్చిరెడ్డిపాలెం నిర్వహించామని చెప్పారు. ఎంపికైన విద్యార్థులు బాక్సింగ్ కోచ్ సూచించే మెలకువలను పాటించి ప్రతిభ చాటాలన్నారు. జిల్లాకి, గ్రామానికి మంచి పేరు తేవాలని ఆకాంక్షించారు.
Red is blue is the winner. ఆయన ఆటో డ్రైవర్. కంటిన్యూగా పిల్లలు వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు ఇద్దరు కూడా, మదర్ గారిని, వాళ్ళ అమ్మ గారు, ఫాదర్ గారు. నేమ్స్ రాశానండి. నేమ్స్ వెయిట్ చేసి రాయిపించేసి అయిపోయిందా అందరూ?
Second round. First round. Stop, stop. Encourage చేయొచ్చు, క్లాప్స్ కొట్టి.
N Lahari, N Lahari Veena.
Winner of the bout, blue is the winner. ఇద్దరు బాగా ఆడారు.
ఈరోజు ఇక్కడ ఇంత మంచి ప్రోగ్రాం జరగడం చాలా ఆనందకరంగా ఉంది. మీరందరూ ఎంతో ఉత్సాహంగా మన పెద్దవాళ్ళు సార్లు చెప్పినట్టు బాగా ప్రాక్టీస్ చేసి మన బుచ్చిరెడ్డిపాలెనికి ఎంతో మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. మీరందరూ
C H Krishna Reddy, Nellore district boxing association general సెక్రటరీని. ఈరోజు మన బుచ్చిరెడ్డిపాళెం సెయింట్ ఫ్రాన్స్ కాలేజీలో, సెయింట్ మేరీస్ కాలేజీలో ఈరోజు బాక్సింగ్ అసోసియేషన్ అండర్ సెవెంటీన్ మరియు ఎయిటీన్ బాలబాలికల సెలక్షన్స్ ఇక్కడ జరుగుతున్నాము జరుపుతున్నాము. ఈ సెలక్షన్స్లో సెలెక్ట్ అయిన విద్యార్థులందరూ కూడా పన్నెండు పదమూడు తేదీలు విశాఖపట్నం జరిగే రాష్ట్ర స్థాయి పోటీలో పాల్గొంటారు. ఈ కార్యక్రమానికి మనకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి నర్సింగ్ మేడం గారు, వైస్ చైర్మన్ ఆఫ్ నెల్లూరు బుచ్చిరెడ్డిపాళెం మున్సిపాలిటీకి, మరియు మహబూబ్ బాషా గారు ముఖ్య అతిథి గారు, అదేవిధంగా ఈ కాలేజీలో మాకు ఈ కార్యక్రమం జరుపుకోవడానికి బాక్సింగ్ వెన్యూ మరియు ఈ స్థలాలు అన్నీ ఇచ్చి మాకు ఎంతో ఎంకరేజ్ చేసినటువంటి సాగర్ గారు కరస్పాండెంట్ గారికి, అదేవిధంగా బుచ్చిరెడ్డిపాళెంలో మా బాక్సింగ్ అసోసియేషన్లో సీనియర్ ప్లేయర్సు మరియు నేషనల్ ప్లేయర్స్ అయిన పి ఆ, ఫా- ఫా- పి ఫాజిల్ సీనియర్ ప్లేయరు మరియు ఆర్ అజీ, వీళ్ళిద్దరూ కూడా సీనియర్ ప్లేయర్స్ అవుతూ నేషనల్ ప్లేయర్లు అయ్యి కూడా విద్యార్థులకి బాక్సింగ్ని బాగా డెవలప్ చేయాలని ఫ్యూచర్లో ఇక్కడ కొన్ని స్కూల్స్లో దాన్ని.